యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనం సంతోష్ చదివి వినిపిస్తాడు.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము.
మరలా ఒకరు రజిత గారు చదువుతారు.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము.
చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీ వాక్యమును బట్టి వందనము చెల్లిస్తున్నా. ఏది సత్యమో ఏది అసత్యమో గ్రహించే పిల్లలముగా మేము ఉండాలి. నీ వాక్యమే సత్యము అని చెప్తున్నా నీ మాటలు బట్టి మీరు నాకు నీ పిల్లలందరితో మాట్లాడి నీ వాక్యము అర్థమవుటకు, మా లోపాలను సవరించుకుంటకు నీవు సహాయం చేయండి. ఈ వాక్యము మంచి నేల మీద పడ్డ విత్తనం వలె ఫలించలాగున సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఒకటే మాట ఉంది, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము. ఫుట్నోట్లో ఉంది సత్యము వలన, సత్యమందు అంటే సత్యము వలన వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యం. ఈ కాలంలో సత్యము, సత్యాన్వేషణ అనేది చాలా ఎక్కువగా జరుగుతున్న కాలం. సత్యాన్వేషకులు కొత్త చాలామంది వస్తూ ఉన్నారు. ఏది సత్యము నిజానికి? ఏది సత్యం? చాలామంది రాజకీయ నాయకులు మాట్లాడుతుంటాంగా, పేపర్లో కానీ టీవీలో కానీ వింటుంటాం, మాకు ఈ ప్రాంతం పైన చిత్తశుద్ధి ఉంది, మా చిత్తశుద్ధిని నువ్వు శంకించకూడదని మాట్లాడుతుంటారు. ఈ పనిలో నాకు చిత్తశుద్ధి ఉంది అని మాట్లాడుతుంటారు. మన గ్రామమును తీసుకుంటే మన రాజకీయ నాయకులు వచ్చినప్పుడు తాడిచెర్ల పైన నాకు ఒక ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది అంటే ఆపోజిట్ క్యాండిడేట్స్ నువ్వు వాళ్ళకి ఏం చేయట్లేదు అన్నప్పుడు మాకు ఆ చిత్తశుద్ధి ఉంది, మాకు ఆ చిత్తశుద్ధి ఉంది, మాకు ఈ ప్రాంతం పైన అపారమైన ప్రేమ ఉంది అని చాలామంది ప్రకటిస్తుంటారు రాజకీయ నాయకులు. రాజకీయ ప్రసంగాలలో వాళ్ళు ఎక్కువ వాడే మాట చిత్తశుద్ధి. నేను చిత్తశుద్ధి అనే మాట దగ్గర నుండి సత్యము అనే మాట దగ్గరికి వెళ్తాను. ఏంటిది చిత్తశుద్ధి?
ఏ పని చేయాలన్నా మనిషికి చిత్తశుద్ధి ఉండాలి. అంటే ఆ పనిపైన ఇష్టం ఉండాలి, ఆ పనిపైన గౌరవం ఉండాలి, ఆ పనిపైన ప్రేమ ఉండాలి. ఈ మూడింటిని కలిపితే అది చిత్తశుద్ధి. అంటే ప్రేమ ఉండాలి, చేసే పనిపైన ప్రేమ ఉండాలి, అది చిన్నదైనా పెద్దదైనా. ఆ పనిపైన కనుక నువ్వు ప్రేమ లేకపోతే, ఆ పనిని నువ్వు ప్రేమించకపోతే నువ్వు ఆ పని చేయడం వల్ల సంతోషంగా ఉండలేవు. అట్లాగే నీవు చేసే పని మీద నీకు గౌరవం ఉండాలి. అది టాయిలెట్లు కడిగే పని అయినా, అది ఇల్లు ఊడ్చే పని అయినా, అది బట్టలు ఊడ్చే పని అయినా, అది ఎంత పెద్ద ఉద్యోగమైనా ఆ పనిపైన నీకు గౌరవం ఉండాలి, రెస్పెక్ట్ అనేది ఉండాలి. ఆ రెస్పెక్ట్ కనుక నీ పనిపైన నువ్వు చూపించకపోతే ఆ పని వల్ల నువ్వు సంతోషంగా ఉండలేవు. పనిపైన ప్రేమ ఉండాలి, పనిపైన గౌరవం ఉండాలి, పనిపైన శ్రద్ధ ఉండాలి. నీ పనిలో నువ్వు శ్రద్ధ చూపించకపోతే నువ్వు ఎక్కువ ఎత్తుకు ఎదగలేవు. ఎక్కువ ఎత్తుకు అంటే హైట్ పెరగడం కాదు, ఉన్నతమైన స్థితికి వెళ్ళలేవు. చేసే పనిపైన అసంతృప్తి ఉన్నవాడు ఎప్పటికీ ఎదగలేడు. చేసే పనిపైన శ్రద్ధ ఉన్నవాడు, చేసే పనిపైన ప్రేమ ఉన్నవాడు, చేసే పనిపైన గౌరవం ఉన్నవాడు ఆ పనిలోనే ఉన్నత స్థితికి ఎదుగుతాడు. ఈ మూడు కలిగి ఉన్నవాడు ఆ పనిలో చిత్తశుద్ధిని కలిగి ఉన్నవాడు. శ్రద్ధ, చిత్తశుద్ధి, శ్రద్ధ, గౌరవం, ప్రేమ ఈ పనిపైన ఏదైతే నువ్వు ఎంచుకున్న పనిపైన నీవు చూపిస్తావో నీవు చిత్తశుద్ధి గలవానివి అవుతావు. చాలామంది చిత్తశుద్ధి గురించి మాట్లాడుతుంటారు. ఈ చిత్తశుద్ధి అంటే ఈ మూడు లక్షణాలు కలిగి ఉంటే నువ్వు ఏమైనా సాధించగలుగుతావు. అవునా కదా? అవునా కదా? చేసే పనిపైన ప్రేమ, గౌరవము, శ్రద్ధ పెడితే నీవు అదే పనిలో నువ్వు ఉన్నతమైన వ్యక్తిగా నిలబడతావు. అయితే చిత్తశుద్ధి ఒకటి ఉంటే సరిపోతుందా? చిత్తశుద్ధి ఒకటి ఉంటే సరిపోతుందా? ఒక రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఒక డాక్టర్ దగ్గరికి ఒక పేషెంట్ తీసుకొని వచ్చారు. పేషెంట్ చిన్న కూతురు, తల్లి తీసుకొని వచ్చింది. డాక్టర్ అందుబాటులో లేకపోయేసరికి ఆ చిన్న బిడ్డ బాగా బాధపడుతుంది, ఏడుస్తుంది. చిన్న బిడ్డకేం తెలియదు, ఏడుస్తుంది, బాగా ఏడుస్తుంది. ఏడ్చేసరికి నర్స్ ఏం చేసిందంటే ఆమె కష్టమును, ఆ చిన్న బిడ్డ యొక్క బాధను తట్టుకోలేక తనే సొంతంగా ట్రీట్మెంట్ చేసి ఒక సూది వేసింది. ఆమె పైన శ్రద్ధ ఉంది, ఆమె పైన ప్రేమ ఉంది, తన పైన గౌరవం ఉంది. వేయడంతోనే ఆ చిన్న పిల్ల విలవిలలాడుతూ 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 దాదాపు చనిపోయినంత పనిచేసింది. ఏది తక్కువైంది ఆమె దగ్గర?
ఆమె ఎప్పుడైనా అశ్రద్ధగా ఉందా? లేదు కదా. ఆమె అశ్రద్ధగా ఉందా? లేదు. తన పని పట్ల గౌరవం ఉండబట్టే కదా ఆ పని చేసింది. తన పని పట్ల శ్రద్ధ ఉండబట్టే కదా ఆ పని చేసింది. మరొకటి చెప్తాను. ఒక ధనవంతుని ఇల్లు. ఆ ధనవంతుడు ఆ రాత్రి సమయంలో నిద్రపోతున్నాడు. నిద్రపోతుంటే ఒక రూమ్లో సౌండ్ వినబడుతుంది. సౌండ్ వినబడుతుంటే అరే ఈ సౌండ్ ఏంది ఈ సమయంలో ఇట్లా వస్తుందని అనుకున్నాడు. అనుకొని ఆ సౌండ్కు లేచి ఏమైంది అని ఆలోచన చేస్తున్నాడు. ఆ సౌండ్ కొంచెం ఎక్కువ వినబడుతుంది. వెంటనే అతడు ఆలోచన చేశాడు, నా ఇంట్లో దొంగపడ్డాడు, వీని ఏ విధంగానే చంపేయాలి, ఎందుకంటే అతని ఇంట్లో డబ్బు ఉంది, ధనవంతుడైన వ్యక్తి. తనకున్న లైసెన్స్డ్ గన్ తీసుకున్నాడు, వంట రూమ్కి వెళ్ళాడు. ఆ టైంలోనే కరెంట్ పోయింది. కరెంట్ పోయేసరికి ఎర్ర దొంగ ఏం చేశాడు, ఇప్పుడు కరెంట్ కట్ కట్ చేశాడు. వీడిని వెంటనే చంపిందే కావాలని చీకట్లో తుపాకీతోని కాల్చాడు. కాల్చిన ఒక రెండు నిమిషాలకు లేదా ఒక నిమిషానికి పవర్ వచ్చింది. అక్కడ చనిపోయింది తన కూతురు, కాల్చింది తన కూతుర్ని. ఇప్పుడు తనకు చిత్తశుద్ధి లేదని అందామా? తన పైన తనకు గౌరవం లేదందామా? ఏది నిజానికి ఏది నిజానికి నిజమైన చిత్తశుద్ధి? చాలామంది ఈ కాలంలో అబద్ధాలతో బ్రతుకుతున్నారు, అబద్ధాలలోనే ఉంటున్నారు, అబద్ధమే సత్యం అనుకుంటున్నారు. దేవుని వాక్యం అంటుంది, వాక్యమే సత్యం. నీవు సత్యముతో ప్రతిష్ఠ చేయాలి. ప్రతిష్ఠ అంటే అభిషేకం. నీవు సత్యముతో అభిషేకించబడాలి, నీవు సత్యమును అనుసరించాలి. ఒక మనిషి ఎదగడానికి చిత్తశుద్ధి ఒకటే సరిపోదు, యథార్థత కావాలి, హానెస్ట్ కావాలి. ఆ సత్యము ఎప్పుడైతే నీలో ఉంటుందో, నీవు ఎప్పుడైతే నిన్ను నువ్వు సత్యానికి ప్రతిష్ఠ చేసుకుంటావో నీవు ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. అది ఆత్మీయమైన విషయాల్లోనైనా శారీరకమైన విషయాల్లోనైనా సత్యమునందు నువ్వు విశ్వాసం ఉంచాలి. నీవు చేసే పని మీద ఎంత నమ్మకం నీకుంటుందో, చేసే పని మీద ఎంత శ్రద్ధతో నీవు ఉంటావో, నీ చేసే పనిలో యథార్థత కూడా అంతే కనపరచాలి. ఇప్పుడు ఈ రెండు నష్టాలలో, ఈ జరిగిన ఈ రెండు నష్టాలలో వారికి లేనిది చిత్తశుద్ధి ఉంది, వారికి లేనిది యథార్థత. ఏం జరుగుతుందో ఏమి అవుతుందో తెలుసుకోలేని స్థితిలో వాళ్ళు ఉన్నారు. మేము చేసింది నిజం అనుకుంటున్నారు, మేము చేసేదే సత్యం అనుకుంటున్నారు. తుపాకీతో కాలుస్తే ఏం కాదు, దొంగ చచ్చిపోతారు అనుకుంటున్నారు.
ఏమనుకుంటున్నారు? తుపాకీకి కాల్స్తే దొంగ చనిపోతాడు, కన్ఫర్మ్ అయిపోయింది. వెనక ముందు ఏమీ ఆలోచించుకోలేని స్థితి. ఆ నర్సు కూడా ఆ నర్సు కూడా ఆ సూది వేయాలా వద్దా, అసలు నేను వేయొచ్చా వేయకూడదా అనే ఆలోచన ఏమీ లేదు. ఒకటే తనకు తెలుసు, ఆ బిడ్డ బాధపడుతుంది, నేను ఆమెను బ్రతికించాలి, ఆమె కొంచెం ఆరోగ్యం ఇవ్వాలి. ఉద్దేశం మంచిదే, కానీ జరిగింది జరిగింది ఏంటి? చెడు. ఈనాటి కాలంలో అబద్ధాలతో బ్రతికే మనుషులు వారికి సంబంధించి వారికి ఉన్న ఉద్దేశాలు వారికి మంచి, కానీ అంతిమంగా అవి దేవుని రాజ్యమునకు అవి తీసుకొని పోవు. సత్యమందు మనల్ని మనము ప్రతిష్ఠ చేసుకోవాలి. అసలు ఏది సత్యం? నీ వాక్యమే సత్యం. ఇప్పుడు సత్య అసత్యాలకు చాలా దూరం ఉంటుంది. ఒకప్పుడు భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడు అని అనుకునేవారు. దానికి సిద్ధాంతాలు వచ్చాయి, శాస్త్రవేత్తలు వచ్చారు. ఆ తర్వాత కాలక్రమేణా తెలుసుకున్నారు నిజమైన సత్యం లేదు, సూర్యుని చుట్టే భూమి తిరుగుతుంది. ఎన్నో సిద్ధాంతాలు సైన్స్లో వచ్చాయి. మేము స్కూల్లో ఉన్నప్పుడు మా పాఠంలో చెప్పేవాళ్ళు బోర్వెల్ సిద్ధాంతం, మ్యాథ్స్ సిద్ధాంతము, అన్ని సిద్ధాంతాలు చెప్పేవాళ్ళు. కాంతి తరంగ సిద్ధాంతము, కాంతి ఇంకేదో సిద్ధాంతం. ఆ సిద్ధాంతాలన్నిటినీ చెక్ చేస్తుంటే మొదట్లో అది ఆమోదించిన తర్వాత అది ఫెయిల్ అయిపోయింది. కొత్త కొత్త సిద్ధాంతాలు పుట్టుకొస్తున్నాయి. ఎందుకు? పాత సిద్ధాంతాలు తప్పవుతున్నాయి. శాస్త్రవేత్తలు వస్తున్నారు, లేదు ఆ సిద్ధాంతము, ఆ ఫార్ములా తప్పు, ఈ ఫార్ములానే సరి అయినదని నిరూపిస్తున్నారు. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికైనా సత్యమయ్యేది నీ వాక్యమే. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన వాక్యము మాత్రమే సత్యం. అది ఇప్పటికైనా ఎప్పటికైనా సత్యమే. వాక్యమందు ఎందుకు మనల్ని మనం ప్రతిష్ఠ చేసుకోవాలి? చాలామందికి ఎందుకు వాక్యం వినడం అంటే ఇష్టం ఉండదు. చాలామందికి ఎందుకు వాక్యం చదవడం అంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే వాక్యంలో సత్యం ఉంటుంది. ఆ సత్యము నీవు తెలుసుకోకూడదు అని అపవాదికి ఇష్టం, అపవాది ఆలోచన. అందుకే నీవు ఏమైనా చేయగలుగుతావు, ఏమైనా వినగలుగుతావు, కానీ వాక్యం వినలేవు. ఎందుకంటే వాక్యం ఏంటి? సత్యం. చాలామందికి సత్యం వినడానికి ఇష్టం ఉండదు, అబద్ధాలు వినడానికి చాలా ఇష్టం. అందుకే వాక్యము వినరు, అబద్ధాలు వింటారు, అబద్ధాల్లోనే జీవిస్తారు.
అబద్ధాలతోనే బ్రతుకుతారు. ఒకడు ఊహించుకుంటున్నాడట, నేను ఇప్పుడు పూరి గుడిసెలో ఉన్నా, ఒక సంవత్సరానికి నాకు బిల్డింగ్ వస్తుంది, ఇంకో సంవత్సరానికి కారు వస్తుంది, ఆ తర్వాత పెద్ద సిటీలో ఒక బిల్డింగ్ వస్తుంది అని ఊహించుకుంటున్నాడట. ఎంత ఊహించుకుంటున్నాడంటే వాడిని మరి ఒకడు పిలిచేంత వరకు, ఏం ఆలోచిస్తున్నావు అని అనేంత వరకు వాడు దేనిలో బ్రతుకుతున్నాడు? వాడు దేనిలో బ్రతుకుతున్నాడు? కళ్ళు తెరిచి చూసేసరికి ఇంటిలో తినడానికి తిండి లేదు. వాడు దేనిలో బ్రతుకుతున్నాడు? అబద్ధాలతో బ్రతుకుతున్నాడు, అబద్ధాలతో సహవాసం చేస్తున్నాడు. వానికి అలా ఆలోచించడమే ఇష్టం. కానీ ఇంట్లో తిండి లేదు నాయనా, నువ్వు చేసే పని ప్రేమించి ఓ పని చేసుకో నాయనా అంటే కష్టం. ఎందుకంటే వాడు అబద్ధాలతో బ్రతుకుతున్నాడు. వాక్యం చెప్తుంది, నా వాక్యమే సత్యం, మీరు సత్యములో ఉండండి, సత్యముతో మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోండి. ప్రతిష్ఠించుకోవడం అంటే మిమ్మల్ని మీరు స్థిరపరచుకోండి, మిమ్మల్ని మీరు అక్కడ బలపరుచుకోండి, మీరు దాంట్లోనే ఉండండి. ఈ వాక్యం ఏం చేస్తుంది మనల్ని? ఏం చేయదా? వాక్యం విన్నప్పుడు వాక్యం ఏం చేయదా? యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం,
జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో
జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేము ఏది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో,
మేమది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, అది నిదా ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతుల దేని చేతులు దేనిని తాకి
ఏది నిదానించి కనుకొంటిమో, మా చేతులు దేన్ని తాకి చూచెనో
అది మీకు తెలియజేయుచున్నాను తెలియజేయుచున్నాను.
అది మీకు తెలియజేయుచున్నాను. వాక్యం గురించి యోహాను మాట్లాడుతున్నాడు. మేము జీవవాక్యమును గూర్చి ఆది యందు ఏది ఉండెనో, నేను ఆది యందే ఉన్నవాడిని అని యేసుప్రభు చెప్పాడు. మేము ఏది వింటిమో ఆయన నోటి నుంచి వచ్చిన మాటలు చెప్పాడు. కన్నులారా ఏది చూచితిమో, ఏం చూశారు వారు? యేసుక్రీస్తు ప్రభువాని చూశారు. మేము ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేన్ని తాకెనో, ఆయనతో సహవాసంలో ఉన్నారు, దాన్ని మీకు తెలియజేయుచున్నాను. నేను యేసుక్రీస్తును ప్రకటిస్తున్నాను అంటున్నాడు. ఆయన వాక్యం, యేసుక్రీస్తు ప్రభువారికి ఉన్న పేరు, బిరుదు వాక్యం. వాక్యము దేవుడై ఉన్న యేసుక్రీస్తు. ఇది పుస్తకం, ఇది దేవుడు కాదు, ఇది పుస్తకమే. ఆయన వాక్యం దేవుని మాటలైన ఆయన వాక్యము దేవుడై ఉన్న ఉన్నది కానీ పుస్తకం దేవుడు అని చెప్పలేదు ఇక్కడ. కాబట్టి ఈ పుస్తకాన్ని మనము బాగా అందంగా పెట్టి చూడాల్సినది కాదు, ఇందులో ఉన్న సారాన్ని గమనించాలి, ఇందులో ఉన్న విషయాలను మనం తెలుసుకోవాలి. ఆయన దేన్ని చూచినా మేము తెలియజేస్తున్నామని అంటున్నాడు, దాన్ని నేను మీకు తెలియజేస్తున్నామన్నాడు. దానివల్ల మాకు వచ్చేది ఏంటంటే నాలుగో వచనము, మొదటి యోహాను మొదటి అధ్యాయం నాలుగో వచనము, మన సంతోషము పరిపూర్ణమవుతుంది.
పరిపూర్ణమవుతుంది.
మనకు సంతోషం ఉంటుంది, కానీ పరిపూర్ణమైన సంతోషము కావాలంటే ఆ జీవవాక్యం గురించి తెలుసుకోవాలి, ఆ జీవవాక్యాన్ని తాకాలి, ఆ జీవవాక్యాన్ని కనుగొనాలి. మీ సంతోషము పరిపూర్ణము కావడానికి, మన సంతోషము పరిపూర్ణము కావడానికి మేము ఈ సంగతులు తెలియజేస్తున్నాము. ఈ విధంగా వాక్యమును మనము తెలుసుకున్నప్పుడు జరిగేది ఏంటంటే సత్యమందు ప్రతిష్ఠ చేయబడతాము. మనం ఎలా ఉంటామంటే ఆరవ వచనము, మొదటి యోహాను మొదటి అధ్యాయము ఆరవ వచనము, ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటితో నడిచిన యెడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము.
చీకటిలో జరిగించుకుంటాం.
మనము సత్యముతో ప్రతిష్ఠ చేయబడ్డాము కాబట్టి మనము ఆయనతో సహవాసంలో ఉండాలి. సహవాసంలో ఉన్నప్పుడు నీవు చీకటిలో ఉండవు. సహవాసంలో ఉండనప్పుడు, సహవాసంలో ఉంటే నీవు సత్యములో ఉంటావు. దేవుని సహవాసంలో ఉంటే సహవాసం యొక్క ప్రాముఖ్యత ఎంతో గొప్పది. ఎంత బాధాకరం, సహవాసం రావడం ఎంత కష్టం ఈ కాలంలో దేవుని పిల్లలకు. సహవాసం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే మన సంతోషము పరిపూర్ణమవుతుంది. అట్లాగే మనము సత్యములో బ్రతుకుతాం. ఎందుకంటే ప్రతి వారము సత్యమే బోధించబడుతుంది. అది ఎప్పటికీ సత్యమే. అది ఇప్పటికే సత్యము కాదు, అది గడిచిన కాలంలో సత్యమే, రాబోతున్న దినాల్లో కూడా అది సత్యమే. అంటే ఇక్కడ ఏం బోధించబడుతుంది? నిజాలు తెలియజేయబడతాయి, యథార్థత యథార్థమైన మాటలే తెలియబడతాయి. ఇక్కడ అబద్ధాలు ఉండవు. ఈ సహవాసంలో అబద్ధాలు ఉండవు, అబద్ధపు మాటలు ఉండవు. ఏదైనా నిజాలే. ఆ నిజాలను రుజువుపరచడానికి అనేక దేవుని వచనాలు.